హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు రెసిపీ వచ్చేసి కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ఉండలు చూపించబోతున్నాను. ఈ వెన్న ఉండలు చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతాయి. ఈ వెన్న ఉండలు ప్రసాదంలానే కాకుండా స్నాక్స్ లాగా చేసుకున్న పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో కమ్మగా ఉండే వెన్నుండలు రెసిపీని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ పళ్ళెం కానీ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. ఈ పిండిని కంపల్సరిగా రెండుసార్లు జల్లించి తీసుకోవాలి. పిండిని జల్లించుకోలేదనుకోండి, రవ్వ ఉండి ఉండలు చేసేటప్పుడు విడిపోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే ఇందులో మూడు టీ స్పూన్లు బటర్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక ఇంట్లోదైనా వేసుకోవచ్చు, లేదా బయట కొనిందైనా వేసుకోవచ్చు. నేనైతే బయట కొన్న బటర్ని వేస్తున్నానండి. ఈ బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలుపుకోండి. బటర్ అనేది ఈ పిండిలో కలిసేలా ఈ విధంగా చేత్తో రబ్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఇలా చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకుని ముద్దలాగా వస్తే మనం వేసిన బటర్ క్వాంటిటీ సరిపోయినట్టు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పచ్చి పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పాలు ఎక్కువ పట్టవండి, ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. మీరు ఈ పిండి అనేది గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే ఉండలు అనేది క్రాక్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, కొంచెం పిండిని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ చిన్న ఉండలాగా చేస్తే క్రాక్ ఏం లేకుండా వచ్చిందంటే పిండి అనేది కరెక్ట్గా కలిపినట్టు. ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వండి. పది నిమిషాల తర్వాత మరొకసారి బాగా కలుపుకొని కొంచెం పిండిని తీసుకొని చిన్న ఉండలాగా చేసుకోవాలి. మనం ఉండలు చేసుకునేటప్పుడు పిండి అనేది డ్రై అయిపోకుండా మూత పెట్టుకుంటూ ఉండాలి. చూడండి, కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ క్రాక్స్ రాకుండా ఉండల్లాగా చేసుకోండి. ఇలా ఉండల్లాగా చేసుకున్న వాటి మీద కూడా డ్రై అవ్వకుండా మూత పెట్టుకుంటూ ఉండాలి. ఇదే విధంగా మిగతా పిండిని మొత్తాన్ని కూడా ఒకే సైజులో ఉండల్లాగా చుట్టుకోండి. ఇలా చేసుకున్న ఉండలు డ్రై అవ్వకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే బాగా హీట్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఉండలు వేసుకోవాలి. ముందు ఇలా ఒక ఉండ వేసి చెక్ చేయండి. వేసిన వెంటనే బబుల్స్ లాగా వచ్చి పైకి తేలుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయిల్కి సరిపడా ఉండలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఆయిల్ హీట్ అవ్వకుండా ఉండలు వేస్తే కనుక ఆయిల్లో విడిపోయి పగిలిపోతాయి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోండి. అలాగే వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి.
వేసిన వెంటనే తిప్పకుండా రెండు నిమిషాలు ఆగి గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వెన్న ఉండల్లోకి బెల్లం పాకంని ప్రిపేర్ చేసుకుందాం. బెల్లం పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు బెల్లం తురిమి వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక ముప్పావు కప్పు దాకా వేసుకోండి. ఇందులోకి రెండు స్పూన్లు వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోండి. బెల్లం అంతా కరిగి ఇలా నురుగు వచ్చేటప్పుడు చిన్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ని పోసి కొంచెం బెల్లం సిరప్ వేసి చెక్ చేస్తే కనుక కొద్దిగా ముదురు పాకం ఇలా సాఫ్ట్ బాల్ లాగా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెన్నుండలు వేసి స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకోండి. పాకం అనేది ఈ ఉండలకు పట్టి ఆరిపోయేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఆరేంత వరకు కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. అంతే అండి, వెన్న ఉండలు రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.